స్కందవెల్లో దర్శనం అయితే మంచిగా అయిపోయింది కదా, రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. రిటర్న్లో అసలుకి ఎంత ఫుల్గా వాన పడిందంటే అంత ఫుల్గా వాన అయితే పడింది. కానీ దర్శనం చేసుకునేంత టైప్ మాత్రం వానే లేదు, మంచిగా ఉండింది. వెదర్ కూడా బాగా సపోర్ట్ చేసినట్టు అనిపించింది. సో రిటర్న్లో వచ్చేసి ఎప్పుడైనా కానీ గుడికి వెళ్ళిన తర్వాత, గుడి దర్శనం అయిన తర్వాత డైరెక్ట్గా ఇంటికే వెళ్ళాలి అంటారు కదా. సో మా ఆయనకి అదే చెప్పాను, ఇంటికే వెళ్దాము, సో షాపింగ్ వద్దు ఏమొద్దు అని చెప్పాను. కానీ మా ఆయన నా మాట వినకుండా అందరితో వచ్చాం కదా షాపింగ్ చేసుకుందాము, బ్రాండెడ్వి దొరుకుతాయంట అని అన్నాడు. సో అందుకోసం అని చెప్పేసి షాపింగ్ కోసం అయితే ఆగాము. రాగానే మా ఆయనకి ఆకలేసింది. సో అందుకోసం అని చెప్పి అదిగో ఆ బర్గర్లు అవైతే పెట్టుకొని తింటున్నాడు. నేనైతే ఏం తినలేదు, నాకు ఆ బర్గర్లు అవి అస్సలు పడవు కాబట్టి. సో మంచిగా తినేసి అక్కడే ప్లేరీ ఏరియా ఉంటే మా బుడ్డోని పట్టుకొని మా ఆయన ఆడిపించుకుంటున్నాడు. ఇంకా నేను సునీత అయితే షాపింగ్ అయితే స్టార్ట్ చేసినాము. అంటే ఈస్టర్ కదా, సేల్ ఉంది, ఖచ్చితంగా ఏదో ఒకటి నచ్చుతుంది కొనుక్కుందాము అని అనుకున్నాము. చూడ్డానికేమో అన్నీ నచ్చుతున్నాయి కానీ వాటి ప్రైస్ అయితే ఆఫర్లో ఉంటేనే ఇంత రేట్ అంటే ఇంకా మామూలు అప్పుడు మేము కొనలేమేమో అని అనిపించింది వాటి రేట్లు చూసి. అండ్ ఆ బుడ్డదానికి వచ్చేసి ఈ దండ బాగా నచ్చిందంట, థర్టీన్ పౌండ్స్, పదమూడు వందలు థర్టీన్ పౌండ్స్ అంటే ఓకే అనిపించింది. కానీ మా బుడ్డదానికి తీసుకోవాలి అనుకొని కూడా మా బుడ్డది రెండు సార్లు వేస్తే ఇక ఎరగొట్టేస్తుంది. సో అందుకోసం అని చెప్పి అయితే తీసుకోలేదు. ఇవి హ్యాండ్ బ్యాగ్స్ బ్రాండెడ్వి. అంటే మేము మైకల్ కోర్స్ బ్యాగ్ కోసం చూస్తున్నాము తక్కువకి, అంటే ఈస్టర్ ఆఫర్స్లో తక్కువకి వస్తుందేమో అని. ఆ బ్యాగ్ తప్పితే ఇక రిమైనింగ్ బ్యా బ్రాండ్స్ అన్నీ అయితే కనిపించాయి. అది కూడా ఆఫర్లో నైంటీ ఫైవ్ పౌండ్స్ ఎంతో, అంటే తొమ్మిది వేల ఐదు వందలు. అసలుకి రాడ్లీ అంట, మంచి బ్రాండెడ్వి అవి. అండ్ ఈ క్యూట్గా ఉంది అసలుకి ఈ బ్యాగ్, నాకైతే భలే నచ్చింది. సరే చిన్నదే కదా కాస్ట్ తక్కువ ఉంటుందేమో అనుకున్నాను. ఇది కూడా ఎయిటీ ఫైవ్ పౌండ్స్ అయితే ఉంది. ఇంత బుడ్డ బ్యాగ్కి ఎనిమిది వేల ఐదు వందలే అనిపించింది. సో అవన్నీ మనం కొనేలా లేవులే అని చెప్పి పక్కన పెట్టి అయితే వచ్చేసాము. అలా బయటికి రాగానే ఇక్కడ కాస్మెటిక్ షాప్ ఉంది. సో చూద్దాము, ఎప్పటి నుంచో ఒక ఫౌండేషన్ అంటే మినిమమ్వి కొనుక్కోవాలని ఎప్పటి నుంచో చూస్తున్నాను. మా దగ్గర అయితే నిజంగా మేము ఇంట్లో ఇద్దరు ఉంటాము, నేను మానస ఇద్దరు ఉంటాము. ఒక్కరి దగ్గర కూడా కనీసం మినిమం ఉంటుంది కదా ఫౌండేషన్, ఒక చిన్న లిప్స్టిక్, ఒక కాజల్, అవి కూడా లేవు. ఎప్పటి నుంచో కొనాలి కొనాలి అని అనుకుంటున్నాము. ఏది కొంటే ఏది పడుతుందో ఏది తెలియక సో కమ్ముగా అయిపోయాము. సో ఇక్కడ ఏమన్నా దొరుకుతుందేమో అని చెప్పి కాస్మెటిక్ షాప్లోకి అయితే వెళ్ళాము. అక్కడ వెళ్ళగానే ఫస్ట్ నెయిల్ పాలిష్ అయితే కనిపించాయి. నెయిల్ పాలిష్ కాస్ట్ చూడగానే సెవెన్ పౌండ్స్ ఇందులో నాయన నెయిల్ పాలిష్, ఏడు వందలు ఒక నెయిల్ పాలిష్ ఏముందా ఇందులో అని చెప్పి చూసి పక్కన పెట్టేసి అటు వెళ్తే అక్కడ మా బడ్జెట్లో టూ పౌండ్స్కి కూడా వస్తున్నాయి, టూ పౌండ్స్ త్రీ పౌండ్స్కి. సో త్రీ పౌండ్స్లో నేనైతే టూ నెయిల్ పాలిష్ తీసుకున్నాను. మా అక్క కూతురు ఎప్పుడు ఫోన్ చేసినా పిన్ని నాకు నెయిల్ పాలిష్ అండ్ లిప్స్టిక్ తీసుకో పిన్ని అని చెప్తా ఉంటుంది. సో అందుకోసం అని చెప్పి అప్పుడు దానికోసం రెండు నెయిల్ పాలిష్లు అయితే తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఏది అంటే కొన్ని అంటే మోస్ట్లీ నాకు లండన్లో నేను షాపింగ్ చేసిన ప్రతిసారి సైజులు ఆ మోడల్స్ నాకు నచ్చవు. కానీ ఈ షాపింగ్ ఏరియాలో మాత్రం అన్నీ అంటే నచ్చుతున్నాయి. కానీ వాటి కాస్ట్ చూసేసరికి ఇది ఇంత కాస్ట్ ఉంటుందా అనిపిస్తుంది. ఇక్కడ ఫిఫ్టీన్ పౌండ్స్కి రెండు బాగుంది, షర్టు ప్లస్ స్వెట్ షర్ట్ లాగా వస్తుంది కదా, బాగుంటుంది, సమ్మర్కి వస్తుంది, సమ్మర్కి బాగా యూస్ అవుతుంది అని తీసుకునే లోపే తీరా చూస్తే అది ఓన్లీ షర్ట్ మాత్రమే ఫిఫ్టీన్ పౌండ్స్, దాని మీద జాకెట్ మళ్ళీ సపరేట్గా కాస్ట్ ఉంది అని చెప్పారు. సో ఇక అందుకే అన్ని కాస్ట్లు చూసి మనము కొనేలాగే లేవనిపించింది. ఇక ఎన్ని తిరిగినా వేస్టేలే అని అనిపిస్తూ ఉంది. అలా అనుకుంటూనే ఉన్నాం కానీ కానీ కనిపించిన ప్రతి షాప్కి అయితే వెళ్తూ ఉన్నాము. సో ఇక్కడ వెళ్తూ ఉంటే లిండ్ చాక్లెట్ షాప్ అయితే కనిపించింది. సరే ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పి చాక్లెట్ షాప్లోకి అయితే దూరాము. ఈస్టర్ కదా, అసలుకి ఎక్కడ చూసినా ఎగ్స్ ఎగ్సే ఉంటున్నాయి. అండ్ ఈ షాప్స్ లూజ్ లూజ్లో లూజ్లో దొరుకుతున్నాయి. లూజ్గా దొరికితే ఎక్కువ వస్తాయి, కాస్త
తక్కువ ఉంటుందేమో అని అనుకున్నాను. కానీ అలా ఏం లేదు. లూజ్లో కూడా హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఫైవ్ పౌండ్స్ సంథింగ్ ఉంది. అసలుకి చాక్లెట్లు ఎంత రేట్ పెరిగిపోయాయి అనిపించింది. నేను లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కాదు, అంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇండియాకి వెళ్ళేటప్పుడు చాక్లెట్లు కొన్నప్పుడు టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాక్ వచ్చేసి ఫోర్ పౌండ్స్కి అలా వచ్చింది. ఇప్పుడు అదే టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాక్ చూస్తుంటే అసలుకి సెవెన్ పౌండ్స్, సిక్స్ పౌండ్స్, అంటే ఫోర్ పౌండ్స్ ఎక్కడ, అంటే ఈ త్రీ పౌండ్స్ పెరిగిపోయింది. అంటే డబ్బులు అయినట్టు అనిపించింది. చాక్లెట్స్ కూడా అసలుకి చాలా రేట్ పడిపోయింది. ఇవి లూజ్లో తక్కువకి వస్తాయి అనుకుంటే లూజ్లో కూడా ఇంకా ఎక్కువే ఉంది. కానీ దాని బదులు టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాక్ తీసుకోవడమే బెస్ట్ అయితే అనిపించింది. చూసారా, అవి ఫైవ్ పౌండ్స్కి వచ్చిన చాక్లెట్స్ ఎగ్జాక్ట్గా ఎయిట్ చాక్లెట్లు ఏమో వచ్చాయి ఐదు వందలకి. అంత కాస్ట్ ఉన్నాయి చాక్లెట్లు కూడా. అండ్ ఇక అంతా చూసి ఇక మనకేం సెట్ కావలే పదా అనుకుంటూ వస్తూ ఉన్నప్పుడు ఈ బౌల్స్ షాప్ అయితే కనిపించింది. సో ఒక్కసారి ఆ బౌల్ షాప్లో కూడా వెళ్ళి చూసేస్తే అయిపోతుంది కదా, వాటి కాస్ట్ ఎంత ఉందో కూడా తెలుస్తుందని చెప్పి అయితే బౌల్ షాప్లో కూడా వెళ్ళాము. యాక్చువల్గా ఈ షాప్లోకి ఎందుకు వెళ్ళామంటే మా అమ్మకి గిన్నెలంటే అసలుకి ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి మా అమ్మకి. ఇంత గిన్నె దగ్గర నుంచి ఇంత గిన్నె కూడా కావాలంటది. నేను లాస్ట్ ఇయర్ లండన్ నుంచి ఇండియాకి వెళ్ళేటప్పుడు మా అమ్మని అడిగాను, ఏం కావాలమ్మా నీకు అని అడిగితే నాకు ఒక గిన్నె తెచ్చి పాప అని అడిగింది మా అమ్మ అసలుకి. సో అప్పుడు నాకు నేను అంత ఎక్స్ప్లోర్ నాకు తెలియదు ఎక్కడ గిన్నెలు దొరుకుతాయి ఏంటి అనేది. సో అందుకోసం అని ఎత్తుకెళ్ళలేకపోయాను. ఇప్పుడు ఇది బౌల్ షాప్ చూడగానే ఒక బౌల్ అన్నా కొనుక్కుందాంలే మా అమ్మకి అని చెప్పి సో వెళ్ళాము. కానీ వాటి కాస్ట్ చూస్తే ఏంది three hundred pounds, one thirty five pounds అలా ఉంది. అంటే పదమూడు వేలు, మూడు ముప్పై వేలు అలా ఉన్నాయి. అసలుకి గిన్నెలు ఏంది అంత కాస్ట్ ఉంటాయా అనిపించింది. సో ఫైనల్గా మేమైతే షాపింగ్ మొత్తం చేసి ఏమేమి కొన్నామంటే మా ఆయన నా కోసం మంచి బ్రాండెడ్ జాకెట్ ఒకటైతే కొనిచ్చాడు. అండ్ మా అక్క కూతురు కోసం నేను టూ నెయిల్ పాలిష్ అయితే తీసుకున్నాము. ఇంత షాపింగ్ చేసి బాగా బ్రాండెడ్ ఉంటాయి అని చెప్పి నేనైతే అవి కొన్నాము. అండ్ ఇంకా ఏం కొన్నామంటే లిండ్ చాక్లెట్స్ కొన్నాము. ఇవి మేము కొనుక్కున్నవి. సో ఫైనల్గా యూకేలో బ్రాండెడ్ వస్తువులు అయితే ఇలా ఉంటాయి. మనం కొనలేము, పూ చూడడానికి తప్పితే కొనడానికి మన వల్ల అవ్వదేమో అని అనిపించింది నాకు ఈ షాపింగ్ అంతా చేసిన తర్వాత. సో షాపింగ్ అంతా చేసి తిరిగి అయితే వచ్చేసాము. ఇదిగో మా ఆయన ఇక్కడ మా బుడ్డోళ్ళని బాగా ఆడిపిస్తున్నారు. ఈ పిల్లలకి ఎంత ఆడినా కానీ అలుపే రాదేమో అనిపిస్తుంది. అప్పటికే ఫోర్ అవర్స్ నుంచేమో ఆడుతూనే ఉన్నారు. ఇంకా ఆడుకుందాము ఇంటికొద్దు అని అంటున్నారు. సో ఇది మేము చేసిన షాపింగ్ అయితే. బుడ్డది ఇంటికి రాగానే ఇక బుడ్డదాని కంట్లో నెయిల్ పాలిష్లు అయితే పడ్డాయి. అవి చూడగానే నా కోసం కొన్నావా అమ్మ అని అడిగింది. నీ కోసం కాదే, రితికా చెల్లి కోసం కొన్నాను అని చెప్పాను. సో మా ఆయన నా కోసం మా ఆయనకి నచ్చి ఒక జాకెట్ అయితే కొనిచ్చాడు. మా ఆయన ఎప్పటి నుంచో కొనుక్కోవాలి అనుకుంటున్నాడు. మా ఆయన సైజ్ అయితే దొరకలేదు. సో నాకు కానీ ఆయనకు దొరకలేదు కదా అని చెప్పి ఇది మా ఆయనకి కలర్ వైజ్గా అండ్ బాగా నచ్చిందని చెప్పాడు. నచ్చడం విషయం పక్కన పెట్టేస్తే కాస్ట్ మాత్రం నాకు చాలా ఎక్కువ అనిపించింది. కాకపోతే జాకెట్ పల్చగా ఉంటుంది, చలికి బాగా ఆగుతున్నైతే కొనిచ్చాడు. సో నెక్స్ట్ వింటర్కి వాడితే దీని విషయం అయితే తెలియాలి. బ్రాండ్ వచ్చేసి నార్త్ ఫేస్. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.